హాయ్ అండి, welcome to gainers academy. ఈరోజు మనము సైకాలజీలో భాగంగా అభ్యసన బదలాయింపు, దీన్నే శిక్షణ బదలాయింపు అంటారు. చాలా ఇంపార్టెంట్. అటు మనకు టెట్లోను డిఎస్సిలోను రెండు దాంట్లో వీటిలో నుంచి క్వశ్చన్స్ మనకు అడుగుతూనే ఉన్నాడు. కాన్సెప్ట్ ఓరియంటెడ్గా అంటే అప్లికేషన్ మెథడ్లో కూడా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇందులోంచి కంపల్సరీ క్వశ్చన్ లేకుండా ముందుకు పోదు. అర్థమైంది కదంగా ఎంత ఇంపార్టెంట్ కాన్సెప్ట్. ఇంకా ఆలస్యం చేయకుండా లెసన్లోకి వెళ్దామండి. అభ్యసన బదలాయింపు అంటే ఒక మాట, బదలాయింపు అంటే అర్థం ఏంటంటే ఒక చోటు నుంచి మరో దానికి ట్రాన్స్ఫర్ కావడాన్ని ఏమంటారంటే బదలాయింపు అంటారు. అంటే ఒక దాంట్లో నేర్చుకున్నది ఇంకో దాంట్లో ఉపయోగపడడం, అంతే సింపుల్. ఇక్కడ నేర్చుకున్నది ఇక్కడ ఉపయోగపడడం. ఉదాహరణకు నీకు సైకిల్ తొక్కడం వస్తుంది, సైకిల్ బ్యాలెన్స్ చేయడం వస్తుంది. సైకిల్ తొక్కడం బ్యాలెన్స్ చేయడం నేర్చుకున్న నువ్వు ఏం చేస్తున్నావు, నెక్స్ట్ ఉన్న స్కూటీని బ్యాలెన్స్ చేయడం నేర్చుకున్నావు. అంటే సైకిల్ తొక్కడంలో నేర్చుకున్న ఆ బ్యాలెన్స్ నీకు ఎక్కడ ఉపయోగపడింది? ఈ స్కూటీ నడపడంలో కూడా ఉపయోగపడింది. ఓకే, అర్థమైంది కదండి. చిన్న కారు నడపడం నువ్వు బాగా నేర్చుకున్నావు. చిన్న కారు నడపడం నువ్వు బాగా నేర్చుకున్న తర్వాత ఒక లారీ ఇచ్చినా కానీ నువ్వు నడపగలుగుతున్నావు. పెద్ద లారీ ఇచ్చినా అంటే అక్కడ నేర్చుకున్నది ఇక్కడ ఉపయోగపడింది. దీన్ని ఏమంటారంటే ఒక చోట నేర్చుకున్నది ఇంకొక దానికి ట్రాన్స్ఫర్ అవుతూ అక్కడ కూడా ఉపయోగపడ్డాన్ని ఏమంటారంటే సింపుల్గా అభ్యసన బదలాయింపు అంటారు. కాన్సెప్ట్ అర్థమైందా? ఇక ముందుకెళ్దాం, ఇంకా అంతా అర్థమవుతుంది మీకు. ఒక కృత్యంలో లేదా ఒక విషయంలో ఒక వ్యక్తి పొందిన జ్ఞానము, నైపుణ్యాలు మరొక నూతన కృత్యం, అదే చెప్తున్నా, ఒక దాంట్లో పొందిన జ్ఞానము నైపుణ్యాలు మరొక నూతన కృత్యం లేదా విషయం నేర్చుకోవడంలో అనుకూలంగా కానీ ప్రతికూలంగా కానీ, అంటే ఇటు ప్లస్ అయినా అటు మైనస్ అయినా ఏదో ఒక విధంగా కొంత ప్రభావాన్ని ఖచ్చితంగా చూపిస్తుంది. దీన్ని అభ్యసన బదలాయింపు అంటారు. అంటే ఇది నేర్చుకోవడంలో ఇంకొక దానికి ఆ ప్లస్లో అయినా కానీ ఒకవేళ పూర్తిగా నెగిటివ్ అయినా చూపిస్తుంది. అలా చూపించడాన్ని ఏమంటారంటే అభ్యసన బదలాయింపు అంటారు. అభ్యసన బదలాయింపులో రెండు ఉన్నాయి. అంటే మనం నేర్చుకున్నది రెండో దానికి ఉపయోగపడే అవకాశం ఉంది. ఇక్కడ నేర్చుకున్నది సైకిల్ నేర్చుకున్నది స్కూటీ నేర్చుకోవడంలో ఉపయోగపడింది, ఒకదానికి పాజిటివ్గా రియాక్ట్ అయింది. కొన్ని ఏంటంటే ఇక్కడ నేర్చుకున్నది ఇంకొక దానికి నెగిటివ్గా రియాక్ట్ అవుతుంటుంది. అంటే మనం నేర్చుకున్నది మనకు ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. అలాంటివి కూడా వస్తాయి. నేను ముందు ముందు ఎగ్జాంపుల్లో వాటిని వివరిస్తాను. అంటే అనుకూలంగా కానీ ప్రతికూలంగా కానీ ఎంతో కొంత ప్రభావాన్ని చూపిస్తాయి ఖచ్చితంగా. దీన్ని అభ్యసన బదలాయింపు అంటారు. అంటే ఒక స్థితిలో, అంటే ఒక నిర్వచనం చెప్తున్నాడు ఎవరు ఒక ఆయన, ఒక స్థితిలో ఒక వ్యక్తి పొందిన అభ్యసన అనుభవం, మనం ఎప్పుడో ఒక అభ్యసన అనుభవం పొందాము, మరి ఒక స్థితిలో పూర్తిగా కానీ పాక్షికంగా కానీ అనుప్రయుక్తం కావడాన్ని అభ్యసన బదలాయింపని గ్యారెట్ అన్నవాడు చెప్పాడు. గ్యారెట్ వీటిని మనము గుర్తుపెట్టుకోవాలి. మనకు ఈ డెఫినేషన్స్ అన్నవి అడుగుతూ ఉంటాడు. ఏమని చెప్తున్నాడు, పైన చెప్పిందే ఈయన వివరంగా కాన్సెప్ట్ ఓరియంటెడ్గా చెప్పాడు. ఒక వ్యక్తి పొందిన అభ్యసన అనుభవం ఒక స్థితిలో మరొక దానికి పాక్షికంగా కానీ అనుప్రయుక్తంగా కానీ, ఒకవేళ జస్ట్ పూర్తిగా కానీ కొంత భాగం కానీ ఉపయోగపడితే దానిని అభ్యసన బదలాయింపు అని ఎవరు చెప్పారు? గ్యారెట్. గుర్తుపెట్టుకొని గ్యారెట్, ఈయన పేరు క్యారెట్ కాదు గ్యారెట్ అని చెప్పాడు. అంటే ఒక సింపుల్గా ఎగ్జాంపుల్ చెప్తాను. మీకు ముల్లంగి తినడం బాగా వస్తుంది చెప్తాను ఊరికే, మళ్ళీ ముల్లంగి డైరెక్ట్ తినకండి. ముల్లంగి తినడం వస్తుంది. ముల్లంగి తినిచ్చిన మీకు మీ చేతిలో క్యారెట్ పెట్టామనుకోండి, ముల్లంగిని ఎలా తిన్నారో క్యారెట్ని కూడా అలా నమిలి తినేస్తారు. ఓకే, అర్థమైందా? అంటే ముల్లంగి తినడం నేర్చుకున్న నువ్వు క్యారెట్ను ఆటోమేటిక్గా తినడం కూడా నేర్చుకుంటున్నావు. ఇందులో నీకు జరిగిన దాన్ని ఏమంటారు? అభ్యసన బదలాయింపు. దీన్ని చెప్పిన వ్యక్తి ఎవరు? గ్యారెట్. ఈయన పేరు క్యారెట్ కాదు గ్యారెట్. ఊరికి సింపుల్గా అర్థం కావడానికి చెప్పానులేండి, మీరేం గుర్తుపెట్టుకోండి. మేము ఏం గుర్తుపెట్టుకోండి, క్యారెట్ని గుర్తుపెట్టుకోకండి, గ్యారెట్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక అభ్యసనం కూడా, నిర్వచనం కూడా ఉంది, అది కూడా చూద్దాం. ఒక అభ్యసన రంగంలో ఏర్పడిన జ్ఞానము, నైపుణ్యము లేదా ఆలోచన విధానం వేరొక అభ్యసన రంగానికి తీసుకెళ్ళి అనుప్రయుక్తం చేయడమే, ఇక్కడ నేర్చుకున్నది ఇంకొక దాంట్లో అప్లికేషన్ చేయడమే అభ్యసన బదలాయింపు అని క్రో అండ్ క్రో అని చెప్పాడు. ఈ క్రో అండ్ క్రో అని కాబట్టి ఆడాడ తగులుతుంటారు, కాకులు కాకులు అనుకో, ఎవడో లేండి. క్రో అని క్రో అనేవాడు ఏం చెప్పాడంటే, ఇలా ఇటు మనం ఇంకొక దాంట్లో నేర్చుకున్న దాన్ని ఇంకొక దానికి అప్లికేషన్ చేసి ఉపయోగించుకోవడాన్నే అభ్యసన బదలాయింపు అని ఈయన చెప్పడం అన్నది జరిగింది. అభ్యసన బదలాయింపు రకాలు ఇందులో నుంచి మనకి ఎగ్జాంపుల్ ఎన్నోసార్లు అప్లికేషన్ మెథడ్లో వస్తున్నాయి. మొదట అభ్యసన బదలాయింపులో ఏమేమి రకాలు ఉన్నాయి? ఫస్ట్ది ఏంటంటే అనుకూల బదలాయింపు, దీనినే ధనాత్మక బదలాయింపు అని కూడా అంటారు. రెండోది ప్రతికూల బదలాయింపు, దీనినే వ్యతిరేక, ప్రతికూలం అంటే రివర్స్, వ్యతిరేక బదలాయింపు. దీనినే రుణాత్మక బదలాయింపు అంటే మైనస్ అనుకోండి, పైన ధనాత్మకం అంటే ప్లస్. నెక్స్ట్ మూడోది శూన్య బదలాయింపు, అంటే అనుకూల ప్రతికూల. మూడోది ఏంటి? శూన్య బదలాయింపు అంటే ఎలాంటి బదలాయింపు జరగకపోవడం. నాలుగో దాంట్లో రెండు ఉన్నాయి, ఏకపార్శ్వ బదలాయింపు, ద్విపార్శ్వ బదలాయింపు. ఓకేనా? నాలుగో దాంట్లో రెండు ఉన్నాయి, అంటే మొత్తం మనకి ఎన్ని ఉన్నాయి? మొత్తం 4 ఉన్నాయి. సరే, ఒక్కొక్క దాని గురించి చూద్దాము విత్ ఎగ్జాంపుల్తో సహా, అప్లికేషన్ మెథడ్లో ఎగ్జామ్ ఓరియంటెడ్లో కూడా చూద్దాం. ఫస్ట్ది ఏంటంటే అనుకూల బదలాయింపు. అనుకూలము అంటే ఏంటంటే పాజిటివ్ రియాక్షన్, అంటే ఇక్కడ నేర్చుకున్నది పాజిటివ్గా ఇంకొక దాంట్లో ఉపయోగపడడం అంతే. ఒక కృత్యంలో లేదా విషయంలో వ్యక్తి పొందిన జ్ఞానము మరియు నైపుణ్యాలు మరొక నూతన కృత్యం నేర్చుకోవడంలో ఉపయోగపడినట్లయితే దాన్ని అనుకూల బదలాయింపు అంటారు. ఇక్కడ నేర్చుకున్నది పాజిటివ్గా ఇంకొక దాంట్లో ఉపయోగపడుతుంది. నోట్ అని ఒకటి ఉంది. ఒక కృత్య అభ్యసనము వేరొక నూతన కృత్య అభ్యసనముకు తోడ్పడితే దాన్ని అనుకూల బదలాయింపు అంటాడు. ఇక్కడ నేర్చుకున్నది ఇంకొక దానికి నేర్చుకోవడానికి యూజ్ అవుతే దాన్ని అనుకూల బదలాయింపు అంటారు. అనుకూల బదలాయింపులో పాత కృత్యంలో పొందిన జ్ఞానము నైపుణ్యాల వల్ల ఆల్రెడీ ఒకటి నేర్చుకున్నావు, ఆ పాత కృత్యంలో పొందిన ఆ పాత ఇన్ఫర్మేషన్ ఆ జ్ఞానం వల్ల నీకేమవుతుంది? నూతన కృత్యం నేర్చుకోవడానికి సులభం అవుతుంది. అంటే ఉదాహరణకి కారు నడపడం వస్తుంది, లారీ నడపడంలో నీకు ఆ నూతన కృత్యాన్ని నేర్చుకోవడానికి ఈజీ అవుతుంది. అంటే స్టీరింగ్ కంట్రోల్ కానీ, బ్రేక్ నొక్కడం కానీ, ఎక్సిలేటర్ ఇవ్వడం కానీ, క్లచ్ తొక్కడం కానీ, ఆల్రెడీ నువ్వు కారు నేర్చుకున్నావు, ఇక్కడ కాస్త ఈజీ అయిపోతుంది నీకు.
నూతన కృత్యం నేర్చుకోవడంలో లాభం కలుగుతుంది. అంటే త్వరగా నేర్చుకోవడానికి స్పీడ్ కలిగి ఎన్నో లాభాలు ఉండడం అనేది జరుగుతుంది. నెక్స్ట్, తక్కువ సమయంలో నూతన కృత్యాన్ని నేర్చుకోవచ్చు. అంటే ఆల్రెడీ నీకు కారు నేర్చుకున్నావు కాబట్టి ఇందులో లారీ నేర్చుకోవాలంటే పెద్ద కష్టం లే, చాలా స్పీడ్గా నేర్చుకోవచ్చు. పునరభ్యసనాన్ని పోలి ఉంటుంది. ఆల్రెడీ అక్కడ నేర్చుకున్నదే మళ్ళీ పునరాన్ని అభ్యాసం చేసినట్టు ఉంటుంది. ఏంటంటే క్లచ్ దొక్కడము, బ్రేక్ దొక్కడము, ఎక్సలేటర్ ఇవ్వడం, స్టీరింగ్ కంట్రోల్ చేయడం, ఆల్రెడీ నేర్చుకున్నది రీకాల్ చేసినట్టు ఉంటుంది ఇందులో. ఏది అనుకూల బదలాయింపులో. ఉదాహరణకు చూద్దాం. గణిత శాస్త్రం బాగా అభ్యసించిన విద్యార్థి, గణితంలో నీకు మ్యాథ్స్ అద్భుతంగా వచ్చాయి. వీడేం చేశాడు? భౌతిక శాస్త్రంలోని సమస్యలు, భౌతిక శాస్త్రం అంటే ఫిజిక్స్లో కూడా కాస్త మ్యాథమెటిక్స్ ఉంటుంది. ఆ సమస్యను పరిష్కరించడంలో ఎలాంటి బదలాయింపు జరిగింది? ఎలాంటి బదలాయింపు? గణితంలో నేర్చుకున్న మ్యాథమెటిక్స్ ఫిజిక్స్లో ఉపయోగపడుతుంది. ఏంటిది? అనుకూల బదలాయింపు. హిందీ భాష బాగా నేర్చుకున్న విద్యార్థి పై తరగతిలో సంస్కృత భాషను కూడా అద్భుతంగా నేర్చుకుంటున్నాడు. ఎందుకంటే హిందీ పదాలు సంస్కృత పదాలు చాలా వరకు దగ్గరగా ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ నేను దాని గురించి చదువుకున్నాను కాబట్టి నాకు తెలుసు. దాదాపుగా హిందీ సంస్కృత పదాలు దగ్గర దగ్గరగా ఉంటాయి. హిందీ నేర్చుకున్న వాళ్ళు ఈజీగా సంస్కృతాన్ని నేర్చుకోవచ్చు. దీనిలో ఉన్న అభ్యసన బదలాయింపు ఏంటి? అనుకూల బదలాయింపు. ఎగ్జాంపుల్ ఇది చాలాసార్లు అడుగుతున్నాడు. బేస్బాల్ క్రికెట్ల మధ్య జరిగే బదలాయింపు అంటే క్రికెట్ ఏం చేస్తాము? బ్యాట్ పట్టుకొని బాల్ని ఏం చేస్తాము? కొడతాము. బేస్బాల్లో కూడా అదే జరుగుతుంది. అందులో కూడా ఈ బ్యాట్ ఆ బ్యాట్ రివర్స్ తేడాగా ఉంటుంది. బేస్బాల్ ఒకసారి గూగుల్లో బేస్బాల్ గేమ్ అనే ఫోటో చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అందులో కూడా బేస్బాల్లో కూడా ఒక బాల్ ఉంటుంది, ఒక బ్యాట్ ఉంటుంది, అది కొట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే క్రికెట్ బేస్బాల్ రెండు యాజ్ it ఈస్గా ఒకే మాదిరే ఉంటాయి. ఓకేనా? ఈ రెండు దాళ్ళ మధ్య జరుగుతున్న బదలాయింపు ఏంటి? అనుకూల బదలాయింపు. ఓకేనా? రెండోది చూద్దాం, వ్యతిరేక బదలాయింపు. వ్యతిరేక అంటే రివర్స్. ఇక్కడ నేర్చుకున్నది ఇంకొకటి నేర్చుకోవడంలో ఇబ్బంది కలిగించుతుంటుంది. అంటే ఇక్కడ నేర్చుకున్నది ఇంకో దానికి నష్టం కలిగించుతుంటుంది. దీనిని రివర్స్ వ్యతిరేక బదలాయింపు అంటారు. అంటే ఏంటి? ఒక కృత్యంలో లేదా విషయంలో పొందిన జ్ఞానము నైపుణ్యము మరొక కృత్యం నేర్చుకోవడంలో క్లిష్టతను కానీ పొరపాటును కానీ అవరోధాన్ని కలగజేసినట్లయితే, అది నేర్చుకోవడానికి ఇబ్బంది కలిగించడం కానీ, అది నేర్చుకోవడంలో పొరపాటు చేయబడుతున్నా కానీ, అవరోధం అంటే అడ్డుపడుతున్నా కానీ, అలాంటి దాన్ని ఏమంటాం మనము? వ్యతిరేక బదలాయింపు అంటారు. అంటే రివర్స్లో. అంటే ఉదాహరణకి ఏంటంటే ఒక కృత్యం అభ్యసనము వేరొక నూతన కృత్య అభ్యసనముకు ఆటంకపరుస్తుంది, దీనినే ప్రతికూల అభ్యసనం అంటారు. అంటే ఇక్కడ చూడండి, వ్యతిరేక అభ్యసనంలో పాత కృత్యంలో పొందిన జ్ఞానము నైపుణ్యం, ఆల్రెడీ పాత కృత్యంలో ఒక జ్ఞానం పొందినాము, ఆ నైపుణ్యం ఏదైతే ఉంటుందో దాది నెక్స్ట్ నేర్చుకునే దాంట్లో ఇబ్బంది కలగజేస్తూ ఉంటుంది. ఇబ్బంది కలిగేసి ఉంటుంది. అలాంటి దానివల్ల ఏం జరుగుతుంది? నూతన కృత్య అభ్యసనానికి నష్టం జరుగుతుంది. ఈ ఎగ్జాంపుల్ చెప్పిన మీకు అర్థమైతే ఈ పాయింట్స్ వినండి ఫస్ట్. నూతన కృత్యం అంటే పాతది నేర్చుకున్నాము, దానివల్ల దీనికి నెగిటివ్గా రియాక్ట్ అయితే కొత్తది నేర్చుకోవడానికి ఏం కలుగుతుంది? నష్టం కలుగుతుంది. నూతన కృత్య అభ్యసనలో పొరపాటు జరుగుతుంది, దీనినే అలవాటులో పొరపాటు అంటాం. అంటే ఆల్రెడీ నేర్చుకున్నది ఇక్కడికి వచ్చేసరికి అది నెగిటివ్గా ఉపయోగపడుతుంటుంది.
అర్థమవుతుంది? దీన్ని అలవాటులో పొరపాటు అంటారు. నెక్స్ట్, నూతన కృత్య అభ్యాసంలో క్లిష్టత ఏర్పడుతుంది, అంటే చాలా కఠినంగా అయిపోతుంటుంది మనం నేర్చుకోవడానికి అది. నెక్స్ట్, నూతన కృత్య అభ్యసనానికి ఎక్కువ సమయం పడుతుంది, ఎందుకంటే అది అడ్డుపడుతుంటుంది కాబట్టి నేర్చుకోవడానికి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది మనకు. ఇది పురోగమన అవరోధాన్ని పోలి ఉంటుంది. పురోగమన అవరోధం, తిరోగమన అవరోధం అని నేను ఆ స్పెషల్ క్లాస్ వచ్చినప్పుడు దాని గురించి చక్కగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి. పురోగమన అంటే ఆల్రెడీ ఇంతకుముందు నేర్చుకునేది ఇది అడ్డుపడతా ఉంటే దాని పురోగమన అవరోధం అంటారు. దాని గురించి వచ్చినప్పుడు నేను వివరంగా చెప్తాను. ఇది పురోగమన అవరోధాన్ని పోలి ఉంటుందని గుర్తు నేర్చుకోండి. ఈ ఎగ్జాంపుల్ ఇది చెప్తే మీకు అర్థమవుతుంది. మనం ఇంగ్లీష్లో బియూటీ అంటే ఏమని నేర్చుకున్నాం? బట్. బియూటీ అంటే ఏం నేర్చుకున్నాం? బట్ అని పలకడం నేర్చుకున్న ఒక విద్యార్థి. పియూటీ ఏమవుతుంది? ఇక్కడేమో బట్ అని నేర్చుకున్నామంటే దీన్ని ఏమని నేర్చుకున్నాడు వీడు? మామూలుగా అయితే పుట్టను పలకాలి ఇంగ్లీష్లో, కానీ ఈడేమని పలుకుతున్నాడు? పట్టని పలుకుతున్నాడు. ఎందుకు? ఈడ బట్టని పలికిన యూని ఏమనుకున్నా ఏగా పలుకున్నా, ఈడ బట్ట అన్నాడంటే ఇది పట్టే అయి ఉంటుంది అని ఈ బట్టు నేర్చుకున్నవాడు దానిని పుట్టని పలకకుండా పట్టని పలుకుతున్నాడు. ఇందులో జరిగిన అభ్యసనం ఏంటి? వ్యతిరేక అభ్యసనము. ఏంట్రాడ బట్టు ఉంది, ఇదేమో పుట్టు, ఈడేమో బట్టు ఉంది, ఇక్కడేమో పట్టని ఉండాలి, కానీ ఇదేమన్నా పుట్టని ఉంది అనే రివర్స్లో నేర్చుకుంటున్నాడు. అర్థమవుతుందా? క్లారిటీ వస్తుంది మీకు? బియూటీ బట్టను నేర్చుకున్నవాడు పియూటీని ఏమనుకుంటున్నాడు? పుట్ట. పియూటీని పుట్ట అనకుండా ఏమని పలుకుతున్నాడు? ఇక్కడ బట్టను పలికినాడు కాబట్టి ఇది కూడా పట్ట అయి ఉంటుందని పట్టను పలుకుతున్నాడు. ఇందులో జరిగిన అభ్యసన బదలాయింపు ఏంటంటే నెగిటివ్గా జరిగింది, వ్యతిరేక బదలాయింపు. ఆ హౌస్కి బహువచనం హౌసెస్ అని ఒకటి నేర్చుకున్నాడు విద్యార్థి. ఇప్పుడు మౌస్ అనే పదం వచ్చింది, బహువచనము మైసే అని కాకుండా మౌసెస్ అని ఇక్కడ ఎస్ పెడదాంలేండి, మౌసెస్ అని నేర్చుకుంటున్నాడు. ఇందులో ఉన్న బదలాయింపు ఏంటి? వ్యతిరేక బదలాయింపు. చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు ఇందులోంచి క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ మూడోది, షటిల్ బ్యాడ్మింటన్ బాల్ బ్యాడ్మింటన్ మధ్య జరిగే అభ్యసనం. షటిల్ బ్యాడ్మింటన్ దాన్ని ఏం చేస్తాం, మన కాకును గట్టిగా కొడితే కానీ అటువైపు పోదు. అలాగే బాల్ బ్యాడ్మింటన్ కూడా అలా గట్టి కొట్టినాడంటే ఆ లైన్ దాటి వెళ్ళిపోతుంది. అర్థమవుతుందా? రెండు ఒకే మాదిరే ఉంటాయి, కానీ ఇది నేర్చుకునే అది మెల్లిగా కొట్టాలి, ఇది గట్టిగా కొట్టాల్సి వస్తుంది. ఈ రెండు దాళ్ళ మధ్య ఎలాంటి అభ్యసనం ఉందంటే రివర్స్లో జరుగుతుంది. ఎందుకంటే షటిల్ కొట్టే విధానం వేరు, షటిల్ని అలా కొట్టినట్టు బాల్ బ్యాడ్మింటన్ కొట్టినారంటే ఎగిరిపోతుంది పంచాయతీ, రివర్స్ అవుతుంది. దీంట్లో జరుగుతున్న బదలాయింపు ఏంటి? వ్యతిరేక బదలాయింపు. ఇక నెక్స్ట్ ఏంటంటే శూన్య బదలం. శూన్యము అంటే జీరో అని, శూన్యం అంటేనే జీరో. అంటే ఒక దాంట్లో నేర్చుకున్నది ఇంకో దాంట్లో ఎందుకు పనికి రాకపోతే, ఇక నేర్చుకుంటావు ఇంకో దానికి ఎందుకు పనికిరాదు, అది నేర్చుకున్నా నేర్చుకోకపోయినా ఈ రెండో దానికి ఉపయోగపడదు, దీన్ని శూన్య బదలాయింపు అంటారు. అంటే చూడండి, ఒక కృత్యంలో అంటే ఒక పనిలో లేదా విషయంలో వ్యక్తి పొందిన జ్ఞానము లేదంటే నైపుణ్యం మరొక నూతన కృత్యం నేర్చుకోవడంపై అనుకూలంగా కానీ ప్రతికూలంగా కానీ ఎలాంటి ప్రభావం చూపించకపోయినట్లయితే, అలా ప్లస్గా చూపించడంలే అలాగని మైనస్గా కూడా చూపించడం అలా ప్రభావాన్ని, దాన్ని ఏమంటారు? అలాంటి బదలాయింపు అటప్పుడు బదలాయింపే జరగదు. ఇలాంటి బదలాయింపు జరగకపోవడాన్ని ఏమంటారు అంటే శూన్య బదలాయింపు అంటారు.
హింట్ అని ఒకటి ఉంది చూసినారా, ఒకటి చూద్దాం. ఒక కృత్యం నేర్చుకోవడం వల్ల మరొక కృత్యాన్ని నేర్చుకోవడం ఎలాంటి అనుకూలతతో కానీ ప్రతికూలతో కానీ లేకపోతే దానిని శూన్య బదలాయింపు అంటారు. అంటే ప్లస్గా లేదు మైనస్గా లేదు. ఎగ్జాంపుల్ చెప్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. కంప్యూటర్ జ్ఞానాన్ని బాగా నేర్చుకున్నాడు రాము అనేవాడు. ఏం చేసాడంటే కంప్యూటర్ బాగా అంతా మనకి నాలెడ్జ్ అంతా వస్తుంది. కంప్యూటర్ జ్ఞానాన్ని బాగా నేర్చుకున్న రాము ఈత కొట్టడం కూడా నేర్చుకున్నాడు. ఈ కంప్యూటర్ నేర్చుకోవడానికి ఈత కొట్టడానికి ఏమన్నా ఉపయోగపడుతుందా? కంప్యూటర్ నేర్చుకున్న వాడు ఈత కొట్టడం, ఈతకు కంప్యూటర్కి ఏమైనా సంబంధం ఉందా? ఏమి సంబంధం లేదు. అదే కంప్యూటర్ నేర్చుకున్నవాడు సెల్ ఫోన్ బాగా యూజ్ చేస్తున్నాడంటే కాస్త రిలేటెడ్గా ఉంటుంది. కంప్యూటర్ నేర్చుకున్నవాడు ల్యాప్టాప్ ఆపరేట్ చేస్తున్నాడంటే ఇది అనుకూల బదలాయింపు. ఓకే, అర్థమవుతుందా? అంటే ఇక్కడ శూన్య అంటే కంప్యూటర్ నేర్చుకున్నాడు, ఈ నేర్చుకున్న ఈ జ్ఞానం కానీ ఈ నాలెడ్జ్ కానీ ఈత కొట్టడంలో ఎందుకు ఉపయోగపడడంలే? ఇందులో ఉన్న అభ్యసన బదలాయింపు ఏంటి? శూన్య బదలాయింపు. ఓకేనా? నెక్స్ట్ సంస్కృత భాషను నేర్చుకున్నాడు సుబ్బన్నవాడు. సంస్కృత భాషను సుబ్బన్నవాడు బాగా నేర్చుకున్నాడు. గణిత శాస్త్రాన్ని కూడా బాగా నేర్చుకున్నాడు. సంస్కృతంలో నేర్చుకున్న గణిత శాస్త్రంలో ఏమైనా ఉపయోగపడుతుందా? ఏం ఉపయోగపడదు. ఇదేమో లాంగ్వేజ్ అయిపోయి, అది మ్యాథమెటిక్స్ అయిపోయాయి. ఈ రెండు దాని మధ్య ఎలాంటి బదలాయింపు జరగలేదు. ఈ రకమైన అభ్యసన బదలాయింపుని ఏమంటారంటే శూన్య బదలాయింపు అంటారు. క్రికెట్ ఆడేంతో బ్యాట్తో బాల్తో ఆడతాం, మనం చేత్తో కొడతాం. ఫుట్బాల్ అనేది కాలుతో ఆడతాం. ఈ రెండు దాని మధ్య జరుగుతున్న బదలాయింపు ఏంటి? శూన్య బదలాయింపు. క్రికెట్ నేర్చుకోవడం వల్ల ఫుట్బాల్కి ఎలాంటి యూజు లేదు, ఫుట్బాల్ నేర్చుకోవడం వల్ల క్రికెట్ ఆడడానికి ఎలాంటి యూజు లేదు. ఇది ఇదే, అది అదే. అందులోంచి దీంట్లోకి మనకి ఎలాంటి జ్ఞానము ట్రాన్స్ఫర్ కావడం లేదు. ఓకేనా? నెక్స్ట్ లాస్ట్ది ఏంటంటే ఏకపార్శ్వ బదలాయింపు. పార్శ్వము అంటే ఒకే వైపు. పార్శ్వము అంటే ఉదాహరణకు ఇది మన శరీరం అనుకోండి. అద్భుతంగా ఉంది కదా బొమ్మ, సరేలేదే. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక చెయ్యి ఒక కాలు, ఇది కుడి కాలు కుడి చెయ్యి, ఈ భాగాన్ని ఏకపార్శ్వం అంటారు. ఇటువైపు ఉన్నది ఒకే పార్శ్వం. అంటే మన శరీరంలో ఒక కాలు ఒక చెయ్యి ఎటువైపు ఉన్నాయో దాన్ని ఒకే పార్శ్వం అంటారు, ఇటువైపు ఉన్నదాన్ని ఒకే పార్శ్వం అంటారు. ఇప్పుడు అర్థమైంది కదా సింపుల్గా. ఇప్పుడు నేను చెప్తాను చూడండి. కుడి చేతి నైపుణ్యాలు కుడి కాలికి, అంటే మన కుడి చేత ఏదైతే నేర్చుకున్నామో కుడి కాలికి వచ్చింది అనుకోండి, దానిని ఎడమ చేతి నైపుణ్యాలు ఎడమ కాలికి బదిలీ అయినట్లయితే, ఎడమ చేత నేర్చుకున్నది ఎడమ కాలికి బదిలీ అయినట్లయితే దానిని ఏకపార్శ్వ బదలాయింపు అంటారు. ఒకే పార్శ్వంలో జరుగుతున్న బదలాయింపు. ఉదాహరణ చెప్తే ఈజీగా అర్థమవుతుంది. మనవాడు ఒకడు కుడి చేతితో అద్భుతంగా పెయింట్ గీయగలిగే రవివర్మ అన్నవాడు కుడి చేతితో అద్భుతంగా పెయింట్ వేస్తున్నాడు. కానీ ఇందులో స్పెషల్ ఏంటంటే కుడి కాలుతో కూడా అంతే అద్భుతంగా పెయింట్ వేస్తున్నాడు. వీడు మరీ టాలెంటెడ్ ఉన్నట్టున్నాడు. కుడి చేత్తో పెయింటింగ్ వేస్తున్నాడు, అలాగే కుడి కాలుతో కూడా సేమ్ పార్శ్వంలో ఉన్న కుడి కాలుతో కూడా అద్భుతంగా పెయింట్ వేస్తున్నాడు. ఇందులో జరిగిన బదలాయింపు ఏంటి? ఏకపార్శ్వ బదలాయింపు. క్లారిటీ వచ్చింది కదా. పైకి జరుపుతున్నందుకు ద్విపార్శ్వ బదలాయింపు. ద్విపార్శ్వ బదలాయింపు అంటే ఏంటంటే రెండు సైడ్లు. ఉదాహరణకి ఏంటంటే మళ్ళీ బొమ్మ వేద్దాం, మనిషి బొమ్మ. నేను అద్భుతంగా గీస్తాను, నాకు బాగా వస్తుంది, చూసినారు కదా. ఓకే, ఇప్పుడు ద్విపార్శ్వ బదలాయింపు. ద్వి అంటే ఏంటి? రెండు, రెండు పార్శ్వాలు. అంటే కుడి చేత్తో నేర్చుకున్నది కుడి ఎడమ చేత్తో ఉపయోగించుకోవడం. అర్థమవుతుందా? కుడి కాలుతో చేయడం నేర్చుకున్నది ఎడమ కాలుకు కూడా ఉపయోగం, రెండు పార్శ్వాలు ఉపయోగించడం, దీన్ని ద్విపార్శ్వం అంటారు. దానికి అర్థమైంది కదా, ఏకపార్శ్వము, ఇది ద్విపార్శ్వం. ఏదైనా ఒక నైపుణ్యాన్ని రెండు చేతులతో, అంటే రెండు చేతులతో లేదా రెండు కాళ్ళతో కానీ ఒకే విధమైన సామర్థ్యంతో ప్రదర్శిస్తే దానిని ద్విపార్శ్వ బదలాయింపు అంటారు. నోటను ఒకటి ఉంది చూసినారా? ద్విపార్శ్వ బదలాయింపుకు కారణం ఏంటంటే, అంటే ఇలా కుడి చేత్తో రాయడం బాగా నేర్చుకున్నవాడు ఎడమ చేత్తో కూడా అద్భుతంగా రాస్తూ ఉంటాడు. దీనికి కారణం ఏంటని చెప్తే మెదడులో కార్పస్ కల్లోజం అనే నాడీ తంతువు, కార్పస్ కల్లోజం చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్లో ఏమని అడుగుతాడంటే రాము అన్న ఒక పర్సన్ ఉన్నాడు, ఈ రాము అన్న పర్సన్ కుడి చేత్తో అద్భుతంగా పెయింటింగ్ గీయగలుగుతున్నాడు, అలాగే ఎడమ చేత్తో కూడా అద్భుతంగా పెయింటింగ్ గీయగలుగుతున్నాడు. దీనికి కారణం ఏంటి అంటే కార్పస్ కల్లోజం అనే నాడీ తంతువు. ఇది కుడి ఎడమలను నియంత్రణ చేస్తుంటే, అంటే ఎగ్జామ్లో ఇంకొక విధంగా ఏమని అడుగుతాడు, కుడి ఎడమలను నియంత్రించే ఆ నాడి తంతువు ఏది అంటాడు. తంతువు కార్పస్ కల్లోజం. ఈ కల్లోజం అన్నది రెండు వైపులను మెయింటైన్ చేస్తూ ఉంటుంది. ఉదాహరణకు ఒక ఎగ్జాంపుల్ చెప్తే ఇది అయిపోతుంది. అలా కుడి చేత్తో అద్భుతంగా బొమ్మలు గీయగలిగిన వ్యక్తి, ఇందాక చెప్పాను, ఎడమ చేత్తో కూడా అద్భుతంగా గీయగలుగుతున్నాడు. ఇందులో ఏంటి? ద్విపార్శ్వ బదలాయింపు. కుడి చేత్తో అద్భుతంగా స్పిన్ బౌలింగ్ వేయగలిగిన బజ్జి అన్నవాడు కుడి చేత్తో అద్భుతంగా స్పిన్ బౌలింగ్ వేస్తాడు, ఎడమ చేత్తో కూడా అంతే అద్భుతంగా స్పిన్ బౌలింగ్ వేస్తున్నాడు. ఇందులో జరిగిన అభ్యసన బదలాయింపు ఏంటి? ద్విపార్శ్వ అభ్యసన బదలాయింపు. ఇంకా నెక్స్ట్ పోయినసారి ఎగ్జామ్లో ఏమని అడిగా అంటే సవ్యసాచిలో జరిగే బదలాయింపు ఏంటి అన్నాడు. సవ్యసాచి అంటే రెండు చేతులతో ఒకే సామర్థ్యాన్ని ఉపయోగించే కెపాసిటీ, దీనిలో జరిగే ద్విపార్శ్వ బదలాయింపు అంటాడు. నోట నుంచి సవ్యసాచి అంటే ఏంటంటే, సవ్యసాచి అనగా రెండు చేతులతో గురిగా వేగంగా నైపుణ్యంగా విలువిద్యను ప్రదర్శించడం. రెండు చేతులతో అంటే కుడి చేత్తో ఎడమ చేత్తో, రెండు చేతులు. ఎవడికి ఉండేది ఆ టాలెంట్? ఒకప్పుడు అర్జునుడికి ఉండేది. అర్జునుడు ఏం చేశాడు? కుడి చేత్తో ఎంత అద్భుతంగా విలువిద్యను ప్రదర్శించగలడో ఎడమ చేత్తో కూడా అంతే అద్భుతంగా ప్రదర్శించగలడు. ఇలా రెండు విధాలుగా వాడడాన్ని ఏమంటారంటే సవ్యసాచి అంటారు. ఈ సవ్యసాచిలో జరుగుతున్న బదలాయింపు ఏంటని అడుగుతాడు. ఏంటది? ద్విపార్శ్వ బదలాయింపు. ఎందుకంటే కుడి చేత్తో వాడడం తెలిసిన ఆయనకి ఎడమ చేత్తో కూడా వాడడం వస్తుంది అద్భుతంగా. ఇందులో జరిగిన బదలాయింపు ఏంటి? ద్విపార్శ్వ బదలాయింపు. క్లారిటీ వచ్చింది కదండి. అర్థం కాకపోతే టైం వేస్ట్ చేయకుండా మళ్ళీ రెండోసారి పెట్టుకొని వినండి, ఏం కాదు. ఒక్కసారి అర్థమైందంటే ఈజీగా క్వశ్చన్ వచ్చినప్పుడు ఈజీగా చేయొచ్చు. ఓకేనండి, thank you అండి, thank you very much.